మరనాత..ఏడవ నెలలో తన ఉచితమైన కృపలతో అడుగుపెట్టించిన త్రియేక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. నేటి నుండి మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులు ప్రారంభము. కావున ప్రతిరోజు నిర్గమకాండములోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము విందాము ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై ఒకటవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అతడు నిబంధన గ్రంథమును తీసుకొని ప్రజలకు వినిపింపగా వారు యెహోవా చెప్పినవన్నీ చేయుచు విధేయులమై ఉందుమనిరి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, ఇశ్రాయేలీలను నాలుగు వందల ఏండ్ల ఐగుప్తు దాస్యత్వం నుండి విడుదల చేయుటకు యెహోవా దేవుడు మోషేను ఎన్నుకున్నాడు. మోషే మాటమాంద్యం కలవాడైనను దేవుడు ఆయననే నాయకుడిగా తల్లి గర్భమున పుట్టకముందే తన ప్రణాళిక చొప్పున రూపొందించారు. అందుకే ప్రథమ సంతానమును మగ సంతానమును చంపవలెనని ఫరో మంత్రసానులకు ఆజ్ఞ ఇచ్చినను వారు దేవునికి భయపడి మోషే విషయములో అమలు చేయలేకపోయారు. కావున మంత్రసానులను దేవుడు ఆశీర్వదించెను. మోషే తల్లి నదిలో తన శిశువును జమ్మపెట్టులో దాచినను దేవుడు తన కృపతో రాజకుమార్తె కంటికి చూపించి కోటలోనికి చేర్చెను. యువరాజుగా ఉన్నత స్థానము ఇచ్చెను. అక్కడే ఉంచక ఇశ్రాయేలీలకు నాయకుడిగా చేయుటకు మండుచున్న పొదలో కనబడి మోషేను పిలిచెను. అద్భుతములు ఆశ్చర్యకార్యములను ఆయనతో చేయించెను. లక్షల మంది ఇశ్రాయేలీలను నడిపించే నాయకుడిగా చేసెను. ప్రజలు దేవుని మాటకు లోబడే విధముగా మోషే చేసిన నలభై దినములు ఉపవాస ప్రార్థనా ఫలముగా పది ఆజ్ఞలతో కూడిన నిబంధన పలకలను ఇచ్చెను. ఆ నిబంధనలకు లోబడి ప్రవర్తించుదమని ఇశ్రాయేలీలు ముక్త కంఠముతో దేవునికి ప్రమాణం చేసిరి. మోషే చేసిన నలభై రోజుల ఉపవాసము యెహోవా దేవుడు విశ్వంలోని ప్రజలకు ధర్మశాస్త్రముగా అందించెను. మోషే చేసిన ఉపవాసమునకు అద్భుతమైన ఫలము దక్కినది. ఆ ఉపవాసము ఫలము ఫలితము ఎరిగిన కనుగొన్న బైబిల్ మిషన్ వ్యవస్థాపకులు ఆత్మీయ జనకుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారు మోషే సుఖోపవాస ధ్యానములు జూలై ఒకటి నుండి ఆగస్టు తొమ్మిది వరకు చేయవలెనని నిర్దేశించి ఉన్నారు. కావున ఆత్మీయ వరములు, ఆశీర్వాదములు, ప్రార్థనా ఫలములు, పరిశుద్ధాత్మ శక్తి, అభిషేకము, తైలాభిషేకము కావలసిన వారు తప్పక ఈ నలభై రోజులు పరిశుద్ధ బైబిలులోని నిర్గమకాండము నలభై అధ్యాయములు నలభై రోజులు చదువుతూ ఈ ధ్యానాలలో పాల్గొనుట ద్వారా పరమకానాను చేరే అనుభవమును త్రియేక దేవుడు మనకు ఇచ్చి తన దీవెనలు, ఆశీర్వాదములు, స్వస్థతలు, అద్భుతములు, మేళ్లు, వరములను మెండుగా మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ధ్యానముల ప్రారంభ ప్రార్థన. దేవా, మాకు కలిగే శ్రమలు మా మేలు నిమిత్తమై ఉపయోగించుము. ఇశ్రాయేలీలకు ఐగుప్తులో కలిగిన శ్రమల ద్వారా వారిని రాజ్యమునకు ప్రత్యేక జనముగా ఉండుటకు సిద్ధపరిచిన రీతిగా మమ్మను కూడా సిద్ధపరచుము. దేవా, వెనుకనున్న శత్రువుల వల్ల గాని ఎదుట ఉన్న నీళ్ల వల్ల గాని హాని కలగకుండా అద్భుతమైన రీతిగా నీ జనులను కాపాడిన విధముగా మమ్ములను కూడా సైతాను, లోకము, శరీరము అను శత్రువుల నుండి కాపాడి ఆటంకముల నుండి విడిపించుమని వేడుకొనుచున్నాము. దేవా, నలభై ఏండ్లు ఇశ్రాయేలీలకు ఆహారం ఇచ్చిన పోషకుడువుగాను, ఆజ్ఞలు బోధించు బోధకుడువుగాను, అరణ్యంలో నడిపించిన మార్గదర్శకుడువుగాను ఉన్న విధముగా మమ్ములను కూడా ఈ లోకారణ్యంలో పోషించుచు నీ బోధ చూపించుచు అన్ని అంధకారముల నుండి క్షేమంగా నడిపించుమని వేడుకొనుచున్నాము. ఇశ్రాయేలీలకు ప్రార్థనా సమయమందు జయము కలిగినట్లు విసుగుదల లేని ప్రార్థనా శక్తిని మాకును అనుగ్రహించుము. మా ప్రార్థనా చేతులు వాలకుండునట్లు మమ్మును బలపరచుము. ఎప్పుడైనను ఎక్కడైనను కొంచెమైనను సైతాను శోధనలో పడే అజ్ఞానము కలుగనీయకుము. నీవే జయమును ప్రకటించుమని వేడుకొనుచున్నాము. అనంతుడవైన దేవా, చేదు నీళ్లను మంచి నీళ్లుగాను, సామాన్య జలములను ద్రాక్షారసముగాను మార్చిన నీవు మా కన్నీళ్లను ఆనంద బాష్పములుగా మార్చమని వేడుకొనుచున్నాము. నీ కృప మాకు తోడై ఉండునుగాక. విడుదల అయిన తర్వాత ఓ విమోచనకర్త, ఇశ్రాయేలీలకు స్తుతి కీర్తన నేర్పినావు. పరలోకమునకు వినబడే స్తుతి కీర్తన రాగము మాకు ఇక్కడే నేర్పుమని వేడుకొనుచున్నాము. నీ జనాంగమునకు అరణ్యములో ఆరాధన స్థలమును నియమించిన దేవా, నీ దానములు పొందే పని కంటే, శత్రువులతో పోరాడే పని కంటే నీ సన్నిధిని కూర్చుండి నిన్ను ఆరాధించే పని మహాశ్రేష్టమైనదని మాకు బోధించుము. నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే హృదయములను మాకు అనుగ్రహించుము. ఆమేన్. దీవెన. అట్టి స్థితిని పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు నేడు ప్రారంభమైన నలభై దినముల మోషే సుఖోపవాస ధ్యానముల ద్వారా మనెల్లరకు దయచేయునుగాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా. నా ఉపవాస ప్రార్థనతో నిన్ను నేను వెదికేదనయ్యా. నా పాప క్రియలన్నీయు నే విడిచిపెట్టెదనయ్యా. నా దోషమును మన్నించి నన్ను పరిశుద్ధునిగా మార్చయ్యా. నా అహము పోవాలయ్యా, నాకు దీనత్వము ఇవ్వయ్యా. యేసయ్యా, నా స్వయము చావాలయ్యా, నీవు నాలో బ్రతకాలయ్యా. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. మోషే ఉపవాసముండి ప్రార్థించినప్పుడు నీ ధర్మశాస్త్రమును అందించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నా ఎడల నీ చిత్తము తెలియజేయుము, తెలియజేయుము. నా ఉపవాస ప్రార్థనలు నీతో సహవాసం చేసేదనయ్యా.